శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. భగవద్భక్తులకు నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి సుస్వాగతం. నేను సూర్యకుమారి కందాళ. ఇవాళ మనం పెరియాళ్వార్, వీరినే విష్ణుచితుల వారని కూడా అంటారండి, వారి చరిత్ర తెలుసుకుందాం. చోళదేశానికి దక్షిణాన పాండ్యదేశం ఉంది. ఆ దేశంలో విల్లిపుత్తూరు అనేటువంటి దివ్య క్షేత్రం ఉంది. అది శ్రీ మహావిష్ణువుకి ప్రీతికరమైన క్షేత్రం. విల్లిపుత్తూరుని సంస్కృతంలో ధన్వీపురం, నవ్యపురం అని కూడా అంటారు. అక్కడ ఉన్న సరస్సులో సప్త సాగరాలు ఏకమై ఉన్నాయి. అందుకే ఆ సరస్సుని సప్తసాగరం అని కూడా అంటారు. దానిలో శ్రీ మహావిష్ణువు వటపత్ర సాయిగా ఉంటారు. అక్కడ ముకుందుడు అనే ఒక వైష్ణవోత్తముడు వేదశాస్త్ర విధుడుగా ధర్మపరుడై ఉండేవాడు. అతడు శాలవృత గోత్రుడు, తేజస్శాఖాధ్యాయి, పురస్సికుడు. అంటే ఈ కేశాల్ని శిరస్సుకి వెనక భాగంలో ముడివేయకుండా కేశాలు ముందు వేసుకుని ముడి వేసుకునేవాడు. వాళ్ళని పురసిఖులు అంటారు. అతని భార్య పేరు పద్మావతి. వాళ్ళిద్దరూ వటపత్ర సాయిని భక్తిగా సేవించేవారు. వారికి కలిగిన కుమారుడే ఈ విష్ణుచిత్తుడు. విష్ణుచిత్తుల వారు క్రోధీనామ సంవత్సరం జ్యేష్ఠమాసం శుక్లపక్షం ఏకాదశి భానువారం స్వాతి నక్షత్రంలో జన్మించారు. వీరు స్వామివారి వాహనమైనటువంటి గరుత్మంతుడి అంశ. ఇతడు నిరంతరం భగవంతుడి యందే చిత్తం నిలిపేవాడు కనుక తల్లిదండ్రులు ఇతనికి విష్ణుచిత్తుడని నామకరణం చేశారు. అతడు స్వామి శ్రీకృష్ణ లీలల్ని నిరంతరం ధ్యానిస్తూ స్వామిని ఏకైంకర్యంతో కొలవాలి అని చింతిస్తూ తులసీప్రియుడైనటువంటి స్వామికి మాలా కైంకర్యం చేస్తూ తన జన్మ సార్థకం కావించుకోవాలి అని నిర్ణయించుకున్నాడు. కాలం గడుస్తోంది. విల్లిపుత్తూరు మధుర రాజ్యంలో చేరింది. మధుర ప్రభువు పాండ్యవంశానికి చెందినటువంటి వల్లభదేవుడు. ప్రతిదినం అతడు మారువేషం ధరించి ప్రజల యోగక్షేమాలు కేవలం అంతరంగికులపై ఆధారపడకుండా స్వయంగా చూసి తెలుసుకునేవాడు. అతడు రాత్రిపూట సంచరిస్తూ ఉండగా తీర్థయాత్ర చేసే ఒక పండితుడు గంగా స్నానం చేసి సేతు స్నానానికి వెడుతూ ఒక అరుగుపై పడుకుని విశ్రాంతి తీసుకోవడం చూసి దగ్గరకు వెళ్ళి ఒక శ్లోకం చెప్పమని ప్రార్థించారు.
వర్షార్ధమష్టౌ ప్రయతేత మాసాన్ నిశార్ధమర్ధం దివసం యతేత వార్ధక్య హేతో వనయం నవేన పరత్ర హేతో ఇహ జన్మ నాచ. అంటే వర్షాకాలంకి కావలసిన దుర్లభమైన వస్తువులు తక్కిన ఎనిమిది నెలలు సంపాదించాలి. రాత్రి కోసం పగ పగలు ప్రయత్నించాలి. అలాగే ముసలితనానికి కావలసిన వాటిని యవ్వనంలో సంపాదించుకోవాలి. పరలోకానికి కావలసినవి ఇహలోకాన ప్రయత్నించాలి. అనగా వల్లభదేవుడు, నేను ఇంతవరకు ఇహం తప్ప పరం గురించి ఆలోచించలేదు. ఎవరు దేవతలో పరతత్వం, ఎవరు మోక్షప్రదాత అని తలచి తమ పురోహితుడైన సంపత్పూర్ణుడు, అతనికి పేరు సెల్వపిళ్ళై అని పేరు కూడా ఉంది, అతన్ని అడుగ్గా అతడు, రాజేంద్ర, నీ ప్రశ్న మిక్కిలి శ్లాఘనీయం, ఈ విషయం మనం నిర్ధారించుకోవాలి అని సూచించారు. అందరూ పండితుల్ని రావించి పండిత గోష్ఠి ఏర్పాటు చేసి, పండితులారా, తోరణ స్తంభానికి విలువైన విద్యాశుల్కం మూట కట్టించాను. తత్వార్థ నిర్ణయం చేసి విద్యాశుల్కం గ్రహించమని తెలియచేశాడు. అంతలో విల్లిపుత్తూరులో ఒక విచిత్రం జరిగింది. స్వామి, ఈ జనులు పరతత్వం తెలుసుకోకుండా సంసారాన్ని దుఃఖిస్తున్నారు. ఇప్పుడు విష్ణుచిత్తుని ద్వారా వారిని ఉద్ధరించాలి అని తలచి విష్ణుచిత్తునికి కలలో దర్శనమిచ్చి, విష్ణుచిత్త, రేపు మధురానగర ఆస్థానానికి వెళ్ళి విష్ణువే పరతత్వం అని స్థాపన చేసి రాజుగారు ఏర్పరిచినటువంటి విద్యాశుల్కం గ్రహించు అనగా విష్ణుచిత్తుల వారు, విద్యాహీనుణ్ణి అంటే స్వామి, నీవు నిమిత్తంగా సభకు వెళ్ళు, అంతా నేను చూసుకుంటాను అనగా అలాగే అని గబుక్కున కళ్ళు తెరిచి, ఈ స్వప్నం అయినా ఇది స్వామివారి ఆజ్ఞ అని మర్నాడు మధుర రాజసభకు వెళ్ళారు. దర్బారంతా పండితులతో వాదులు ప్రతివాదులు తీర్పరులతో నిండిపోయి ఉంది. వల్లభదేవుడు సింహాసనం అధిష్ఠించి ఉన్నారు. విష్ణుచిత్తుల వారు సభలో ప్రవేశించినంతనే అభ్యాగత స్వయం విష్ణు అని తలచి రాజుగారు పురోహితుల వారు అతడికి అర్ఘ్యపాద్యాదులిచ్చి సింహాసనంపై కూర్చోబెట్టారు. ఇది చూసి సభలో ఉన్నటువంటి పండితులు ఓర్వలేక రాజుగారితో, మహారాజా, మీరు ఈ అగ్రాసనంపై కూర్చోబెట్టినటువంటి ఈ విష్ణుచిత్తుడికి కనీసం వేదంకి అర్థం కూడా తెలీదు. అసలు వేదం ఏనాడైనా ఇతని చెవిలో పడిందా? ఇతడు సంధ్యా వందనం చేయడం కూడా మాకు తెలియదు. అసలు ఇతనికి గాయత్రి తెలుసా?
ఇతడి వృత్తి మాకు తెలుసు. ఇతడు దాస్యవృత్తిని అవలంబించి తోటకి నీళ్లు పోసి, పువ్వులు కోసి, అందమైన మాలలు కుచ్చి వటపత్ర సాయికి అర్పి అర్చిస్తూ కాలక్షేపం చేస్తాడు. మా ముందు ఇతడు శూద్రప్రాయుడు అనగానే సంపత్పూర్ణుడు విద్వన్ముఖుడు అయినటువంటి రాజు అది సహించలేక విష్ణుచిత్తుల వారితో, మహానుభావ, వేదాంత ప్రతిపాదిక అయిన పరతత్వాన్ని నిర్ణయించి చెప్పండి అని అనగానే అలాగే అని విష్ణుచిత్తుల వారు వటపత్ర సాయిని స్మరించినంతనే ధ్రువుడికి విష్ణు శంఖస్పర్శ తగిలినంతనే స్తోత్రమైతే ఎలా వచ్చిందో అలాగే విష్ణుచిత్తుల వారి నోటి వెంట వేద, ఉపనిషత్తు, స్మృతి, పురాణం, ఇతిహాస సూక్తులు గంగా ప్రవాహంలాగా జాలువారాయి. అందరూ చిత్త ప్రతిమల్లా ఉండిపోయారు. వాళ్ళు తీరుకుని విష్ణుచిత్తునికి పాదాభివందనం చేశారు. అప్పుడు స్తంభానికి కట్టినటువంటి విద్యాశుల్కం మూట స్తంభాగ్రం నుండి తెగి కింద పడింది. విష్ణువు అతని చిత్తంలో ప్రవేశించి శాస్త్రవాదన చేయడం వల్ల అతనికి విష్ణు చిత్తుడు అనే నామం కూడా కలిగిందనమాట. అప్పుడు పరమపదాన్న నిత్యసూరులు ఏ దివ్య మంగళ మంగళాన్ని దర్శించారో ఆ స్వామివారి స్వరూపాన్ని విష్ణుచిత్తుల వారు దర్శించడం జరిగింది. స్వామివారికి ఎక్కడ దిష్టి తగులుతుందో అని తలచిన విష్ణుచిత్తుల వారు పల్లాండు పల్లాండు అని పన్నెండు పాసురాలు స్వామికి దిష్టి తగలకుండా పాడారు. వల్లభదేవుడు విష్ణుచిత్తుల వారికి అనేక సంపదలు అర్పించినా అది అంతా కూడా వటపత్ర సాయికి సమర్పించి స్వామియే నా సంపద అన్నారు పెరియాళ్వార్ వారు. తిరిగి వారు వెళ్ళిపోతారు. వచ్చి శృతి, స్మృతి, ఉపనిషత్తులు, ఇతిహాసాల ద్వారా పరతత్వాన్ని నిర్ణయం చేసి భట్టనాథుడు, పండిత శ్రేష్ఠుడు అని పేరు పొందారు. ఆయన ప్రబంధాల్లో తిరుప్పల్లాండ్ యందు విట్టుసిత్తన్ విరుంబియ సోల్ అని చెప్పుకోనేదే అతని యొక్క పేరు. తరువాత అతని పుత్రిక అయినటువంటి గోదాదేవి పట్టర్ పిరాన్ కోదై సోన్నా అని తిరుప్పావాయిలో భట్టనాథుడు అనే బిరుదాన్ని కూడా స్వీకరించారు. విష్ణుచిత్తుల వారు శ్రీకృష్ణ విభూది యందు మోజు కలిగిన వారు. అతడు బాలకృష్ణుని లీలలే ప్రధానంగా సారస్వత రూపంలో పెరియాళ్వార్ తిరుమొళి అనేటువంటి ప్రబంధం రచించారు. దీనిలో నాలుగు వందల అరవై ఒక్క పాసురాలు ఉన్నాయి.
వారికి గజారోహణం జరిగినప్పుడు పాడినటువంటి మంగళాశాసన పాసురాలు పన్నెండు. దీనికే తిరుప్పలాండు అనే పేరు. రెండవది మహార్థ ప్రతిపాదరం, అందులో డెబ్బై మూడు పాసురాలు ఉన్నాయి. అందరికీ పెద్ద అయిన నారాయణుడికే మంగళాశాసనం చేశాడు కనుక విష్ణుచిత్తునికి పెరియాళ్వార్ అనగా పెద్ద రక్షకుడు అనే పేరు వచ్చింది. దీనిని తక్కిన తొమ్మిది మంది ఆళ్వార్లు కూడా అనుమతించారు. అందువల్ల తిరుప్పల్లాండ్ ద్రావిడ వేద పాఠాల ఓంకారం. తిరుపెరియాళ్వార్ తిరునక్షత్ర తనియన్ జ్యేష్ఠాయాం స్వాతిజం విష్ణోః రథాంసం ధర్మిణః పురే ప్రపద్యే స్వసురం విష్ణు విష్ణుచిత్తం పురస్సిఖం గురుముఖ మనధీచ్య ప్రాహ వేదాంత శేషాన్ నరపతి పరిక్లుప్తం శుల్కమాదాతు కామః శ్వశుర మమరవంజం రంగనాథస్య సాక్షాత్ ద్విజకుల తిలకం తం విష్ణుచిత్తం నమామి. ఇంతటితో విష్ణుచిత్తుల వారి చరిత్ర సమాప్తమండి. తిరిగి మరి ఒక ఆళ్వార్ చరిత్రతో మిమ్మల్ని కలుస్తానండి. ఉంటానండి. సూర్యకుమారి కందాళ. నమస్కారం.